చేయించారు సార్. చేయించి అది ఎక్కువ ఉంది సార్. స్లాబ్ ఫుల్ స్లాబ్ వేయడం.
ఎంత అవుతుంది? ఎస్టిమేట్ చేసి పెట్టండి.
సార్.
సార్ కూడా పడతా ఉన్నాయి సార్. వాన వస్తే పడిపోతాయి సార్.
ఇది మొత్తం జాగ్రత్త. ఇది అది మొత్తం కూడా కింద పడిపోతుంది సార్.
డేంజర్ ఇక్కడ ఇది పడట్లేదా?
సార్ ట్రెజరీ వాళ్ళు ఇచ్చారు.
ఇది ట్రెషరీ వింగ్ ఇప్పుడు.
ట్రెజరీ వింగ్ సార్ ఇది.
ఓహో, ఇది మన వాళ్ళు
ఇరిగేషన్ ఇరిగేషన్ వింగ్ సార్ ఇది.
వాడుతున్నారా? అది ఇప్పుడే పని చేస్తున్నారా?
వాడుతున్నారు సార్. పడిపోతాయి సార్ అన్ని.
మీకు వేరే స్పేస్ లేదా? మైనర్ వీళ్ళకి అక్కడ రిమ్స్లో ఏదైనా ఇవ్వచ్చు కదా, ఓల్డ్ రిమ్స్ ఏరియాలో.
కిందంతా పూత పూయించాము సార్, మొత్తం పడిపోయిన సార్, పడిపోతుంది.
ఇది కూడా అదేదో కింద పడిపోతూనే ఉంది కదా. ఏంటి
పూయించాము, ఆడ పూయించాము సార్.
దాంట్లో దాని కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది సార్. ఎక్కువ పెట్టి చేస్తున్నాము.
ఏది రిపేరింగా?
అవును సార్.
రిపేరింగ్ మేము చేయించాము.
ఎక్కువ ఎక్కువ అవుతుంది సార్. కానీ ఉండదు సార్. 1 year 2 years అవుతుంది సార్.
దానికి కొత్త తీసి స్లాబ్ వేయడం, మళ్ళీ రీఇన్ఫోర్స్మెంట్ పెట్టి ఆర్సీ స్లాబ్ వేయడం.
అంతే సార్. వేయలేదు సార్ స్లాబ్. మళ్ళీ మధ్యలో వాల్స్ బాగున్నాయి వాల్స్.
వాళ్ళు ఇచ్చింది సార్ ట్రెజరీ వాళ్ళు. వీళ్ళు ఉన్నారు సార్. ఇంకా మాకు ప్రోగ్రామ్ వాళ్ళు ఐడిఎస్పి ఎస్ఓ అంత మెటర్నల్
ఎప్పటి నుంచి అడుగుతాం మనం బడ్జెట్లో ఏదో ఒక మాట్లాడతాం. ఎంత అవుతుంది ఈ ఎన్ని ఏ బ్లాక్స్, ఎన్ని బ్లాక్స్ ఇట్లా ప్రాబ్లం ఉంటుంది?
ఈ బ్లాక్ అంతా తీసుకోవాలి సార్.
అంటే వింగ్ లేదా?
ఇటేం లేదు సార్. ఇది మనకి చేసిన ఇదే బాగుంది, ఏం ప్రాబ్లం లేదు సార్. దీన్ని కూడా పైన కూడా మాకు తెలిసి చేశారు సార్. మేము పైన వెరిఫై చేసాం సార్. 2-3 సార్లు చేసినాం సార్. కాంక్రీట్ కూడా చేశారు, లీక్ చేశారు.
ఏది లీక్ ప్రూఫ్ చేశారు,
అయినా అది కంట్రోల్ కావట్లేదు సార్.
కొత్త అదే పెట్టాలి.
అవును. చేస్తే టెంపరీగా ఉంటుంది కానీ పర్మనెంట్గా అయితే ఉండదు సార్. 2-3 ఇయర్స్ వరకు మళ్ళీ
సో పైన అట్లా పైన మనం స్లోప్గా పెట్టలేమా?
పెట్టాం సార్. అది లాంగ్ ఎక్కువ టైం అయినందువల్ల మరి ఎందుకు మరి వాటర్ స్టాగ్నేషన్ అయినందువల్ల అంత గుంటలు గుంటలు అయిపోతే ఆ గుంటలు గుంటలు మళ్ళీ ఫిల్అప్ చేసి మళ్ళీ కాంక్రీట్ చేసి స్లోప్ చేశారు సార్.
మీరు స్లాబ్ వేస్తున్నారు కదా, స్లాబ్ వేసినప్పుడు ఇక్కడ ఫ్లాట్ ఎందుకు చేస్తాం?
అవును సార్.
అదే స్పెసిఫిక్గా
చేశారు. అవును సార్. ఇప్పుడు 4 ఇయర్స్ పెడుతున్నాం సార్. ఇదేంటంటే ఓల్డ్ టైంలో చేసింది కాబట్టి ఇది కూడా పెట్టుంటారు సార్. ఈ తర్వాత
సెక్షన్స్ ఉన్నాయి సార్ ఇక్కడ. అటుపక్క అకౌంట్, అటుపక్క ఎన్ఆర్ఎస్ ఇదంతా కూడా మా రిపేర్ చేయించి ఎలక్ట్రిసిటీ అంతా బాగుంది సార్.
ఎవరు ఇది
One junior assistant car park section, one senior assistant, తను సీనియర్ అసిస్టెంట్, అమ్మాయి అటెండర్, నేను ఇంగ్లీష్ కాకుండా.
ఇరిగేషన్.
సార్, మీద పడింది సార్ ఇది.
ఆ?
నేను కల్పించుకున్నా సార్, మీద పడింది.
కనీసం కొట్టేయచ్చా? కొంత కొట్టేసి అది చేయవచ్చా?
కదిలిస్తే పడిపోతుంది సార్, మొత్తం
పొంగితే కొట్టేసి పడిపోతాయి సార్.
అదే ప్లాస్టరింగ్
పడిపోతాయి.
ఇది పడింది సార్ మీద.
మరి కొట్టేస్తే అట్లీస్ట్.
నేను అప్పుడు కొట్టించుకున్నాను సార్. పడతలు తిన్ను అబ్బాయి లేకపోతే అబ్బాయి నెత్తిన పడేది. ఆ తర్వాత నేను కొట్టించుకున్నాను సార్, భయపడి.
సార్, మనం గమనించండి సార్, స్లోప్ ఉంది సార్ ఫ్లోర్లో, కొంచెం ఉంది సార్. ఆ వాల్స్లో వాటర్ బయటికి పోకుండా స్ట్రక్ అయిపోయినందువల్ల మొత్తం అక్కడ ఆ వాల్స్ పక్కనే మొత్తం.
నుంచి మనకి ఈ ఎంఆర్ బార్ కోడ్ రీడర్తో ఈ బార్ కోడ్ రీడర్ స్లిప్ వస్తుంది.
అట్లా వస్తుందా?
ఆ బార్ కోడ్ స్కానర్ ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళి మనం స్కాన్ చేసినా కూడా వీళ్ళ ఓపీ డీటెయిల్స్ పలానా హాస్పిటల్ తీసుకున్నాం
డైరెక్ట్ స్కానర్
స్కాన్ చేసుకుని ఈ పేషెంట్ డీటెయిల్స్ మొత్తం అక్కడ
ఆ సిస్టమ్ ఏర్పాటు చేశారు.
లేదు సార్.
పాత ఓల్డ్ రికార్డ్ అన్ని ఉన్నాయి కదా, టైంలో ఉన్నాయి, మెన్షన్ చేసేది కూడా చెక్ చేసేది. మన కొత్త రికార్డ్ రూమ్స్ కూడా వాడడానికి మొదలు పెట్టారు కదా. అది కొంచెం నుంచి క్యాబిన్ పెట్టుకుని ఇటువైపు ఉంది కదా సెక్షన్ సైడ్.
సార్ ఒక జేసీ గారు ఉంది సార్, జేసీ గారికి ఆయన ఉన్నారు సార్.
ఇది
ఆ రూమ్
ఓకే. మన రీసెంట్ ఐడెంటిఫై చేస్తున్నారా?
రీసెంట్గా
డిఎల్ఆర్ ఐడెంటిఫై చేస్తున్నారా?
స్టాఫ్ ఉన్నారు. స్టాఫ్ కొంచెం ఎస్సీసీ గారు ఎదురుగా ఉంది ఎస్ఎస్.
అది
అది ఎఫ్ఎస్ఓ స్టాఫ్ ఉంటారు సార్. ఎఫ్ఎస్ఓ గారు ఎదురుగా.
ఏం పని పెద్ద
జిమ్ దాన్న
దీంట్లో చెప్పి అచ్చా, అదా? ఓకే.
ఓకే సార్, ఇది మొత్తం మనకి రికార్డ్ రూమ్ ఉంది సార్.
అదే రికార్డు కోసం చేస్తారమ్మా ఇన్వర్టర్ ఫ్లోర్లో.
సార్ అర్జీలు తీసుకొని
ఎన్ని దగ్గర ఎన్ని దాకా ఉన్న అర్జీలు ఉన్నాయి?
కొత్తది వచ్చింది. ఎవరు ఉన్నారు? మీరమ్మా?
నేను ప్రియాంక సార్.
అని ఏంటమ్మా మీ రికార్డ్స్? ఏ రికార్డ్స్ ఉన్నాయి? ఏ ఫైల్? What records?
డిఆర్ఓస్కి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్స్ వస్తుంది సార్. దానికి సంబంధించిన ఫైల్స్ అన్ని ఇందులోనే.
ఓకే, మీరు పైన తీసుకోవాలంటే అక్కడ స్పేస్ మళ్ళీ ఇదన్నీ ఫుల్ ఆక్యుపై అవుతుంది. బయటగా తీసుకోవడానికి ముందు
ఈ ఆఫీస్ ఎక్కువ వాడితే, ఈ ఆఫీస్ ఎక్కువ వాడితే సార్ ఈ ఆఫీస్లో
అదే కదా తగ్గిపోవాలి. ఈ ఆఫీస్ వాడట్లేదా?
వాడుతున్నారు సార్.
ఎందుకు? ఎందుకు
ఫైల్స్
మండలం ఎందుకు చేయలేకపోతున్నారు? వాళ్ళు ఈ ఆఫీసులో పెట్టమని చేయాలి.
యూనివర్సిటీ ఫైల్ మనం ఇక్కడ ఎలా పెట్టుకోవాలి?
ఇది డ్రైవ్ చేయాలమ్మా. ఎంత కావాలంటే కొనేసి ఇస్తాము. సో మండలం నుంచి ఈ ఆఫీస్ వస్తాయి, ఆర్మీ నుంచి ఈ ఆఫీస్ వస్తాయి. మీరు ఎలా కూడా ఈ కేసెస్ అన్ని ఈ ఆఫీస్లో వస్తాయి. పైన ఎవరు యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయండి. అదర్ జిల్లాలో వీళ్ళు ఫైల్ ఫస్ట్ ఫైల్ మాయమైతే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దాం. ఇక్కడ ఈ అలవాటు లేదు.
రికార్డ్ రూమ్ అసిస్టెంట్కి రెస్పాన్సిబిలిటీ మండల లెవెల్లో లేదు సార్. ఇక్కడ ఉంది కానీ మ్యాక్సిమం ఇక్కడ మంచిగా కరెక్ట్గా పెట్టారు సార్. ఈ మధ్య వచ్చింది సార్, రన్నింగ్ ఫైల్స్ మాత్రమే కొంచెం అటు ఇటుగా ఉన్నాయి కానీ రికార్డ్ రూమ్ డిస్పోజ్ మాత్రం జాగ్రత్త
అదే ఇప్పుడు ఈ ఆఫీసులు పెడితే ఈ ప్రాబ్లం ఏం రాదు కదా.
రాదు సార్.
మీరు సపోజ్ ఓల్డ్ ఫైల్ ఉందంటే అన్నీ స్కాన్ చేసి దాంట్లో కరెంట్ కింద రెఫరెన్సెస్ కింద ఎక్కించేయవచ్చు, ఎక్కించేసుకోవచ్చు.
డిస్పోజ్ పెట్టుకోవచ్చు
ఇది సబ్సిక్వెంట్ ఏదైనా ఫైల్ కావాలంటే మళ్ళీ పార్క్ చేసుకొని మళ్ళీ పుల్అప్ చేసుకోవచ్చు. ఈ ఆఫీస్లో పంపించాం కదా.
పంపించాం ఇక్కడ నుంచి.
సో సేమ్ కాన్సెప్ట్లో ఒక ఫైల్ ఓపెన్ చేయడము, రెఫరెన్స్ ఫైల్ ఓపెన్ చేసేసి అదేంటి కవర్ ఫైల్ అంటారా, కవర్ ఫైల్ అని చెప్తారు. సో సపోజ్ దానికి గతంలో ఏమీ ఫైల్ లేదంటే ఒక కవర్ ఫైల్ క్రియేట్ చేసి అన్నీ దాంట్లో స్కాన్ చేసి దాంట్లో లింక్ చేసుకొని దానికి ఇండెక్సింగ్ చేసుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు రిట్రైవ్ చేసుకొని మీరు కరెంట్ రన్ చేసుకోవచ్చు. So this will become a current file. ఇప్పుడు నేను అడుగుతున్న అందరూ కూడా ఇదన్నీ కరెంట్ ఫైల్సే అంటున్నారు. ఇన్ని కరెంట్ ఫైల్స్ ఉండడం వల్ల ఇది ఎప్పుడూ ఇక్కడ నుంచి వెళ్ళదు, ఇలాగే ఉంటుంది.
మళ్ళీ అటు నుంచి తెచ్చినవి కూడా కలిసి
పిలిపించి అది ఒక వింగ్ పెట్టి కావాలంటే ఒక కాంట్రాక్టర్ చేస్తాం.
ఎస్ఐ గారు ఒక 10 నిమిషాలు అయినా చేస్తాను.
అది ఎక్కి చేసుకున్నామంటే మనకి ఒక 3-4 మంత్స్లో ఈ ఫైల్ కానీ
ఇది కోఆర్డినేషన్ సెంటర్.
కోఆర్డినేషన్. మీరు ఎక్కడ కూర్చుంటున్నారు?
చిన్న.
ప్రాజెక్ట్ నుంచి పెట్టారు.
ప్రకారం
వారానికి ఏమి పని చేయాలి అని టార్గెట్ ఇస్తారా? ఈ పని చేయాలి అట్లా ఇప్పుడు ఉంటే మీరు ఓపెన్ చేసి చూస్తే ఎన్ని చాలా ఇష్యూస్ పెండింగ్ ఉంటాయి. ఓకే, ఒకసారి గివ్ సమ్ టార్గెట్స్. మీ సెక్షన్ మీరే ఒక టార్గెట్ సెట్ చేయండి. ఇప్పుడు ఎనివే ఇప్పుడు ఈ ఆఫీస్ కన్వర్ట్ చేయమన్నాము, అది ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఎన్ని కరెంట్స్ వచ్చింది, ఎన్ని ఫైల్ మారింది, ఎన్ని పుటప్ చేశారు, అది ఒక target. And legacy files, old files, old ఫైల్స్లో ఇప్పుడు ఒక్కొక్క land acquisition there are and incomplete works ఉంటాయి కదా, ఉంటుందా లేదా?
ఎస్, ఇన్కంప్లీట్ దాదాపు అన్ని ప్రాసెస్లోనే ఉంటాయి సార్, పెండింగ్ ఏం లేవు సార్.
దాదాపు అది కాదు, అది ప్రాసెస్ మీరు రిటైర్, మీరు జోన్లో జాయిన్ అయిన నుంచి రిటైర్ వరకు ఉంటుంది.
ఎస్,
బట్ ఆ వారానికి ఏముందో ఆ వారానికి అక్కడ సెటప్ చేయండి.
అట్లా
మీరు కూడా ఒక టార్గెట్ ప్రకారం చేస్తారు. చేసాము, ఆ వారం కంప్లీట్ చేసాము, వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అట్లా
అదర్వైజ్ వీళ్ళకి అడిగితే పని చేసిన మార్నింగ్ నుంచి పని చేస్తూనే ఉంటాయంటారు, అంతే. ఓకే, ఒక టార్గెట్ పెట్టుకోండి. పెట్టుకొని చిన్న చిన్న టార్గెట్స్ ఆ వారాన్ని ఉంటాయి. కొన్ని క్లెయిమ్స్ సెటిల్ అవ్వదు, సో తహసీల్దార్కి ఒక లెటర్ రాయడము చేసి పెడతారు. VRO will go and find ఒక క్లెయిమ్ సెటిల్ చేస్తారు. So collectorate should be able to remind every transaction at the field.
అంటే నోట్స్లోనే అన్ని కవర్ అవుతుంది సార్.
Okay
రిమైనింగ్ అసలు ఫైల్ వదిలేయటానికి లేదు.
బాబు, నోట్స్ వేరు. మీరు ఫస్ట్
అట్లా.
Number of court cases ఎల్ఏలో.
అలా కాదు, government will not run on notes. Review notes జరగదు. It goes on paper, memos, communications on paper, black and వైట్లో ఉంటే పని చేస్తారు. ఎందుకంటే it will come back to them కదా, ఎందుకు దీనికి రెస్పాండ్ అవ్వలేదని. మీరు అన్ని నోరు మాటలు చెప్పి ఉపయోగం లేదు, నాకు చెప్పలేదు అంటారు, ఏం చేస్తారు? సో ఆ కమ్యూనికేషన్స్ ఇనిషియేట్ చేయడానికి అలవాటు చేసుకో. ఓకే, మీరు ఎక్కడ నుంచి వచ్చారు? అనంతపురం. మీరు
నేను అకౌంటెంట్.
మీరు ఉంటారా? బయటికి
Yes, sir. E office is running, sir. Yes, sir.
Officer run చేస్తారు.
Yes, sir. ఇటువైపు స్టార్ట్ అయింది సార్, మళ్ళీ ఇటువైపు.
ఇప్పుడే అవుతుంది.
సార్,
అయ్యో,
కెమెరా.
పిల్లలు కూడా
ఎందుకు ఇట్లా ఆగిపోతే 20
వెళ్ళే స్టేజ్లో నాకు కొట్టినట్టు సిమెంట్ అయిపోయింది.
ఇక్కడ ఒక టాయిలెట్ ఇక్కడ పెట్టాలనుకున్నాం కదా, స్పందన వచ్చిన వాళ్ళకి ఇక్కడ పెడతాం 4.